Hello friends, Bigg Boss season nine మనకి ఆగస్టు ఎండింగ్లో కానీ లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ అవబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే కామన్ మ్యాన్ పీపుల్ కోసం సపరేట్గా ఒక షోనైతే కండక్ట్ చేస్తున్నారు బిగ్ బాస్ మేనేజ్మెంట్. దాని పేరే అగ్ని పరీక్ష. సో ఈ అగ్ని పరీక్ష షో అయితే చకచకా షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటుంది. సో ఇక మ్యాక్సిమం ఉంటే ఒక టెన్ డేస్ అయితే షూటింగ్ ఉంటుంది, అంతకుమించి అయితే ఉండదు. ఇక మనం ఈ అగ్ని పరీక్ష షో నుంచి ఒక రెండు CONFIRMED UPDATES అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది యాంకరింగ్ గురించి. మనకి మా టీవీలో యాంకరింగ్ ఎవరైనా చేయబోతున్నారు, చేస్తారు ఒక కొత్త షోకి అంటే అది హండ్రెడ్ పర్సెంట్ శ్రీముఖినే అయి ఉంటుంది. సో కాబట్టి ఈ అగ్ని పరీక్ష షో కూడా శ్రీముఖినే యాంకర్. ఇక దాని తర్వాత జడ్జెస్గా చూసుకుంటే ముగ్గురు జడ్జిలు అయితే కన్ఫామ్ అయ్యారు. వాళ్ళల్లో ఒకరు అభిజిత్, తర్వాత నవదీప్, ఇంక దాని తర్వాత బిందు మాధవి. వీళ్ళ ముగ్గురు నలభై మంది కామన్ మ్యాన్స్లో నలుగురిని మాత్రమే సెలెక్ట్ చేయబోతున్నారు. అసలు ఆ నలుగురిని ఎవరిని సెలెక్ట్ చేస్తారు ఏంది అనేది మనకు తెలియాలంటే ఈ అగ్ని పరీక్ష షో అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కాకపోతే మనకి వస్తున్న తాజా సమాచారం ప్రకారం అభిజిత్ అయితే కామన్ మ్యాన్స్ని ఎరగదీస్తున్నాడంట. అంటే ఇక్కడ అభిజిత్ జడ్జిగా అదరగొడుతున్నాడు అని అయితే అనిపిస్తుంది. ఇక మనం ఈ షో వచ్చిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. సో అది మ్యాటరు. ఇంక మనకి తొందరలో అగ్ని పరీక్ష షో నుంచి మనకు ఒక చిన్న ప్రోమో అయితే రిలీజ్ అవబోతుంది. మీరు ఎంతమంది ఆ ప్రోమో కోసం వెయిట్ చేస్తున్నారో కింద అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.